నీ కర్మ బాగలేదు, కర్మ బాగలేదు కాబట్టి గ్రహాలు బాగలేవు. జ్యోతిష్కులు ఫస్ట్ ఎక్కడుంటారంటే గ్రహాల దగ్గర ఉంటారు వాళ్ళు. జ్యోతిష్కులంతా గ్రహాలను పట్టుకుంటారు, సుజ్ఞానులు కర్మను పట్టుకుంటారు. అంటే నీకు ఈ గ్రహం బాగాలేదు కాబట్టి నీకు ఫలితం వస్తుంది, వక్ర దృష్టి ఉన్నది కాబట్టి నీ కష్టాలు వస్తాయి, కాబట్టి నువ్వు ఈ పని చేయి అని చెప్తూ ఉంటారు. గ్రహాలు వక్రంగా ఉండడానికి, నీచ స్థానంలో ఉండడానికి, చెడు ఫలితాలు ఇవ్వడానికి ఏమిటి కారణం? కర్మయే కారణం. మరి ఆ కర్మని గ్రహాలు ఢీకొంటాయా? తొలగిస్తాయా? నువ్వు శాంతి చేస్తే కర్మ శాంతిస్తుందా? ఇవన్నీ అవైదికమే. అందుకే మీకు నేను చెప్పాను, ఒక్క శివుడిని కనుక నువ్వు ఆరాధించినావా, ధ్యానించినావా, సేవించినావా, అభిషేకాలు చేసినావా, ఆరాధించినావా, సకల దోషాలు ఎగిరిపోతాయి, సకల గ్రహ దోషాలు ఎగిరిపోతాయి. నువ్వు మళ్ళీ స్పెషల్గా గ్రహాలను ఆరాధించవలసిన అవసరం లేదు. ఇది లోకానికి అర్థం కావడం లేదు. ఏం చేస్తున్నారు? కర్మ బాగలేనప్పుడు ఉన్న డబ్బులు కూడా పోతూ ఉంటాయి. చూడండి, ఒక వ్యక్తి బాగా డబ్బులతో ఉన్నాడు అనుకోండి, వాని ద్వారా జ్యోతిషులు డబ్బులు ఆగలేరు. ఎవడైతే డబ్బులు పోగొట్టుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడో వాడు ఊరుకోడు, బోర్డు కనపడుతుంది జ్యోతిష్ శాస్త్రం, లోపల దూరుతాడు. వచ్చినావా నాయన, నీ ముఖం చూస్తుంటే నాకు తెలుస్తూ ఉంది, కేతువు నీ వైపు వక్రదృష్టి ఉన్నది. మరి ఏం చేయాలి గురుదేవా? వెయ్యి రూపాయలు ఇస్తే సక్రమ దృష్టి తెప్పిస్తా. అంటే వెయ్యి రూపాయలు వాడిస్తే వక్రదృష్టి మారిపోతుందా? కర్మను ఎదిరిస్తుందా? కర్మ జరగకుండా నివారిస్తుందా? అంటే ఇవన్నీ ఏమిటివి? పనికిమాలిన పనులు, బుద్ధి లేని పనులు. నీ కర్మను బాగు చేసేవాడు ఒకడే ఒకడున్నాడు, ప్రతిరూపంగా మరొకడు ఉన్నాడు. నెంబర్ వన్, పరమశివుడు నీ కర్మను ప్రారబ్ధాన్ని కూడా మారుస్తాడు. ఆ తర్వాత సమర్థుడైన సిద్ధగురువు. కాబట్టి బాబా ఉన్నాడు. బాబా ఏమంటాడు? I will take care అంటాడు. చూడండి.